Kollywood లో మరో భారీ కాంబినేషన్ సెట్ అవుతోంది. Star hero Karthi senior director తో చేతులు కలిపారు. ఈ భారీ ప్రాజెక్టుకు కార్తీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఈ కాంబో ఎలాంటి మ్యాజిక్ చేస్తుంది? సినిమా ఎప్పుడు పట్టాలెక్కనుంది? అభిమానుల అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో పూర్తి వివరాలు చూద్దాం.
కార్తీ ప్రముఖ దర్శకుడు సుందర్ సి కొత్త చిత్రం కోసం జతకట్టారు. ఈ యాక్షన్ ఎంటర్టైనర్ లో కామెడీ డ్రామా కలగలిపి ఆకట్టుకునేలా సుందర్ సి స్క్రిప్ట్ సిద్ధం చేశారు. 2025 చివర్లో షూటింగ్ ప్రారంభం కానుంది. Karthi action scenes, Sundar C mark కామెడీతో cinema hype ను రెట్టింపు చేస్తోంది. ఈ చిత్రం కోసం అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.
సినీ అభిమానులకు పండగ లాంటి వార్త. జాన్వీ కపూర్, సిద్ధార్థ్ మల్హోత్రా నటిస్తున్న పరమసుందరి సినిమా బుక్ my షోలో సంచలనం సృష్టిస్తోంది. లక్షలాది మంది ఈ చిత్రం కోసం ఆసక్తిని చూపిస్తున్నారు. ట్రైలర్, సాంగ్స్ తో హైప్ ఆకాశాన్ని తాకింది. ఈ సినిమాలో ఏం స్పెషల్ ఉంది? బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయనుందా? చూద్దాం.
పరమసుందరి చిత్రం రొమాన్స్ యాక్షన్ డ్రామాతో ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందుతోంది. జాన్వీ కపూర్, సిద్ధార్థ్ మల్హోత్రా కెమిస్ట్రీ అభిమానులను ఆకర్షిస్తోంది. బుక్ my షోలో 1.2 లక్షలకు పైగా ఇంట్రెస్ట్లతో రికార్డు సృష్టించింది. హిట్ సాంగ్స్, ఆకట్టుకునే ట్రైలర్తో అంచనాలు రెట్టింపయ్యాయి. థియేటర్లలో ఈ చిత్రం హవాను చూపించనుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
సూపర్ స్టార్ రజనీకాంత్ అభిమానులకు గుడ్ న్యూస్. తలైవా మరో భారీ ప్రాజెక్టులో నటించబోతున్నారు. ఈసారి దర్శకుడు నాగశ్విన్ తో చేతులు కలిపారు. ఈ కాంబో ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది? వైజయంతి మూవీస్ బ్యానర్ లో రూపొందనున్న ఈ చిత్రం గురించి ఇప్పుడు హాట్ టాక్ నడుస్తోంది. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు షూటింగ్ మొదలవుతుంది తెలుసుకుందాం.
రజనీకాంత్ నాగ్ అశ్విన్ కాంబినేషన్లో సినిమా వైజయంతి మూవీస్ బ్యానర్లో రూపొందనుంది. ఈ చిత్రం సైన్స్ ఫిక్షన్ యాక్షన్ జోనర్లో భారీ స్థాయిలో తెరకెక్కనుందని తెలుస్తోంది. నాగ్ అశ్విన్ క్రియేటివ్ విజన్, రజనీ స్టార్డమ్తో ఈ సినిమా గ్లోబల్ లెవెల్లో రాణించనుంది. 2026లో షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉందని టాక్. అభిమానులు ఈ కాంబో కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
తెలంగాణ సినీ ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన కార్మికుల సమ్మెకు సీఎం రేవంత్ రెడ్డి చక్కని పరిష్కారం చూపారు. ఈ చర్యలతో నిర్మాతలు, దర్శకులు ఆనందం వ్యక్తం చేస్తూ సీఎంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. షూటింగ్లు మళ్లీ ఊపందుకున్నాయి. సీఎం ఎలాంటి చర్యలు తీసుకున్నారు? సినీ పరిశ్రమ ఎలా స్పందిస్తోంది? పూర్తి వివరాలు చూద్దాం.
తెలంగాణలో సినీ కార్మికుల సమ్మెతో షూటింగ్లు ఆగిపోగా సీఎం రేవంత్ రెడ్డి సత్వరంగా స్పందించారు. కార్మిక సంఘాలతో చర్చలు జరిపి వారి డిమాండ్లను పరిష్కరించి షూటింగ్లు తిరిగి ప్రారంభమయ్యేలా చేశారు. ఈ చర్యలతో నిర్మాతలు, దర్శకులు సీఎం సహకారాన్ని కొనియాడారు. దీంతో తెలుగు సినిమా పరిశ్రమలో కొత్త ఉత్సాహం నెలకొంది. ఈ పరిష్కారంతో ఇండస్ట్రీ మళ్లీ జోరందుకుందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి.